ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు కోట్లాది మంది భక్తులు తరలి వస్తున్నారు. త్రివేణి సంగమ ప్రాంతానికి సాధారణ భక్తులతో పాటు సాధువులు, బాబాలు, అఘోరీలు పెద్ద సంఖ్యలో చేరుకుని ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నారు. మహాకుంభమేళాలో డిజిటల్ బాబా యువతతో మమేకమవుతున్నారు. మహాకుంభమేళాకు తరలి వస్తున్న యువతలో ఆధ్యాత్మికతను పెంచేందుకు డిజిటల్ బాబా తన వంతు కృషి చేస్తున్నారు.
ప్రపంచంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక సంగమం మహాకుంభమేళా. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు దేశ విదేశాల నుంచి కోట్లాది మంది భక్తులు తరలివస్తున్నారు. త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలను ఆచరించేందుకు ప్రపంచ నలుమూలల నుంచి భక్తులు ప్రయాగ్రాజ్కి వస్తున్నారు. భూమండలంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక సంగమమైన ప్రయాగ్రాజ్ ప్రాంతానికి అనేక మంది బాబాలు, సాధువులు, అఘోరీలు తరలివస్తున్నారు. భిన్నమైన నేపథ్యం గల వారంతా మేళాలో ఆధ్యాత్మిక శక్తి గురించి అద్భుత ప్రవచనాలు చేస్తున్నారు. దీంతో మహాకుంభమేళా ప్రాంతం మొత్తం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. త్రివేణి సంగమ ప్రాంతంలో పుణ్యస్నానాలు ఆచరించేందుకు దేశ విదేశాల నుంచి లక్షలాది మంది ప్రయాగ్రాజ్కు చేరుకుంటున్నారు. ప్రయాగ్రాజ్కు సాధారణ భక్తులతో పాటు భిన్నమైన నేపథ్యం గలవారు తరలివచ్చి ఆధ్యాత్మిక సందడి చేస్తున్నారు. తమదైన శైలిలో భక్తజనంతో మమేకమవుతున్న పలువురు బాబాలు కుంభమేళాలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నారు. ప్రస్తుతం ఉన్న యువతరం ఎప్పుడూ డిజిటల్ ప్రపంచంలో తేలియాడుతోంది. అందుకే మహాకుంభమేళాకు తరలివస్తున్న యువతలో ఆధ్యాత్మికతను పెంచేందుకు డిజిటల్ బాబా తన వంతు కృషి చేస్తున్నారు. దీంతో మేళాలో డిజిటల్ బాబా ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నారు. డిజిటల్ బాబా అసలు పేరు స్వామి రామ్ శంకర్ దాస్. ఆయన హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా జిల్లాలో ఉన్న బైజ్నాథ్ గ్రామంలో ఆరు వేల అడుగుల ఎత్తున ఉండే నాగేశ్వర్ మహారాజ్ ఆలయంలో ఆధ్యాత్మిక ప్రవచనాలు చేస్తూ ఉంటారు. అధునాతన సాంకేతికత, సోషల్ మీడియాలపై డిజిటల్ బాబాకు మంచి అవగాహన ఉంది. యువతలో ఆధ్యాత్మికతను కల్పించడమే లక్ష్యంగా చేసుకుని పలు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వేదికగా డిజిటల్ బాబా తన ఆధ్యాత్మిక సందేశాలను విడుదల చేస్తూ ఉంటారు. దీంతో తన సందేశాల ద్వారా ఎంతో మందికి చేరువైన స్వామి రామ్ శంకర్ దాస్ను డిజిటల్ బాబాగా పిలుస్తుంటారు.
నేటి యువతరం పురాణాలు చదవడం, ఆధ్యాత్మిక అంశాలపై చర్చించడం పెద్దగా ఆసక్తి చూపడం లేదని స్వామి రామ్శంకర్ దాస్ చెబుతున్నారు. ప్రస్తుతం యువత నిత్యం సోషల్ మీడియాలో మునిగి తేలుతున్నారని, అందుకే తాను వాళ్ళున్న చోటికే వెళ్లి అంటే సోషల్ మీడియా వేదికగానే ప్రవచనాలు చెప్పదలిచానని, తద్వారా వారికి ఆధ్యాత్మిక సందేశాలను చేర్చగలుగుతున్నానని డిజిటల్ బాబా చెప్పుకొచ్చారు. తాను సొంతంగా ఆధ్యాత్మిక అంశాలపై వీడియో కంటెంట్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేస్తుంటానని డిజిటల్ బాబా చెబుతున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు తాను మహా కుంభమేళా ప్రాంగణంలో tripod, Rode mic, smart phone పట్టుకుని తిరుగుతున్నట్లు చెబుతున్నారు. కుంభమేళాకు వచ్చిన ప్రముఖ సాధువులు భక్తులతో ముచ్చటిస్తూ ఆ విశేషాలను సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నట్లు డిజిటల్ బాబా చెబుతున్నారు. నేటి తరం యువతలో ఆధ్యాత్మికతను పెంచేందుకు కృషి చేస్తున్న డిజిటల్ బాబాకు ఫేస్బుక్లో మూడు పాయింట్ ఐదు లక్షల మంది ఫాలోవర్లు, యూట్యూబ్లో మూడు వేల మంది ఫాలోవర్లు, ఇన్స్టాగ్రామ్లో పద్నాలుగు వేల మంది ఫాలోవర్లు, ఎక్స్లో మూడు వేల మంది ఫాలోవర్లు ఉన్నారు. డిజిటల్ బాబా పోస్ట్ చేసే వీడియోలను సోషల్ మీడియాలో నిత్యం లక్షలాది మంది వీక్షిస్తూ ఉంటారు. అయితే చాలామంది బాబాలు ప్రవచనాలు చేయడానికి డబ్బులు తీసుకుంటారని, కొందరైతే ఇందుకోసం ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల దాకా తీసుకుంటారని డిజిటల్ బాబా చెబుతున్నారు. అలాంటి బాబాల మహాకుంభమేళా ప్రాంగణంలో సెక్యూరిటీ గార్డులతో కార్లలో తిరుగుతున్నారని, అదంతా తామేంటో చూపించుకోవడానికే చేస్తున్నారని డిజిటల్ బాబా చెబుతున్నారు. నిజమైన సాధువులు ఏళ్ల తరబడి దీక్ష తీసుకుంటారని, ఆ తర్వాతే ప్రజాసేవ చేస్తారని, ప్రజలు ఇచ్చే విరాళాలను సత్కార్యాలకు వినియోగిస్తారని డిజిటల్ బాబా చెబుతున్నారు. డిజిటల్ బాబా ప్రవచనాలే కాదు, ఆయన మాటలు ఎంతో మంది ఆదర్శంగా ఉంటుండడంతో సోషల్ మీడియాలో ఆయనకు లక్షలాది మంది ఫాలోవర్లు ఉన్నారు. నేటి తరానికి ఆధ్యాత్మికతను తెలియజెప్పాలని డిజిటల్ బాబా చేస్తున్న ప్రయత్నాలు అభినందనీయం.
నేటి తరం యువత సోషల్ మీడియాలో తేలియాడుతోంది. అందుకే డిజిటల్ ప్లాట్ఫామ్స్ వేదికగానే ప్రవచనాలు చెబుతూ నేటి తరానికి ఆధ్యాత్మికతను పరిచయం చేస్తున్నారు డిజిటల్ బాబా. యువతరానికి ఆధ్యాత్మికతను తెలియచెప్పేందుకు డిజిటల్ బాబా చేస్తున్న ప్రయత్నంపై కొందరు ప్రశంసలు కురిపిస్తున్నారు.